తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ తీసుకునేటువంటి వారు అయితే వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ షాక్ ఇచ్చింది. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలేంటి, నష్టాలేంటి అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ఈ నెల నుంచెల్లే అమలులోకి వచ్చే విధంగానైతే ప్రభుత్వము ఆదేశించడం అయితే జరిగింది. మరి అది తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, మరి దానివల్ల మీకేదైనా నష్టమా అనేటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. మీకైతే కొత్త కొత్త విషయాలు అయితే మన ఛానల్లోనే ఫస్ట్గా రావడం అయితే జరుగుతుంది. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అనర్హులకు పింఛన్లను అయితే తొలగించేటువంటి పనిలో పడ్డది. గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారు అని గుర్తించి వీటికి అడ్డుకట్ట వేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఫేస్ అథెంటికేషన్ అనేటువంటి యాప్ను అయితే తీసుకురావడం జరిగింది. దీనికి మూల కారణము రెండు ఉన్నాయి. ఒకటి, అనర్హులకు పింఛన్లను బంద్ చేయడము. రెండోది, ఎవరైతే వృద్ధులకు ఈ యొక్క తంబు రానటువంటి వారికి ఈ యొక్క ఫేస్ అథెంటికేషన్ ద్వారా పింఛన్ ఇచ్చేటువంటి విషయమై రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. గతంలోనే ఈ యొక్క మోసాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దీనిపైన విజిలెన్స్ అధికారులకైతే చెప్పడం జరిగింది. దీనిపైన మరి విచారణ చేయండి అని చెప్పేసి, మరి వాళ్ళు విచారణ చేసి ఏం చెప్పారు ఏంది అని చూసుకుందాం. ఇది కేవలం ఓన్లీ కరీంనగర్లో వచ్చినటువంటి ఆ విషయము, ఆ వార్త. దాని గురించి అయితే ఒక్కసారి మనం ఇక చూద్దాము. అయితే కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలో మొత్తము 1116 మంది దివ్యాంగుల పింఛన్దారులు ఉండగా 116 మంది పింఛన్లను అధికారులు నిలిపివేశారు. తమకు అందిన ఫిర్యాదు మేరకు విజిలెన్స్ శాఖ విచారణ చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులకు నివేదిక అందజేశారు. సదరం శిబిరంలో ధృవీకరణను పరిశీలించిన అధికారులు 41 మందిని అనర్హులుగా గుర్తించి పింఛను రద్దు చేశారు. మిగతా 75 మందివి వైద్య పరీక్షల నివేదికలు రావాల్సి ఉంది. ప్రస్తుతానికి వీరి పింఛన్లు కూడా ఆపేశారు. అనర్హులకు పింఛన్లు రావడానికి కారకులు ఎవరో తేల్చలేదు. అయితే కేవలము కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలోనే 41 మంది అనర్హులుగా తేలారంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారు అనేది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క మండలంలోనే దాదాపు 10% అనర్హులు ఉన్నారంటే జిల్లాలో మిగిలిన మండలాల్లో ఉండే అవకాశం ఉంది. దివ్యాంగ విభాగంలోనే కాకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, ధనవంతులు కూడా అక్రమంగా సాధారణ పెన్షన్ లబ్ధి పొందుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే అధికారులు పూర్తి స్థాయి విచారణ చేసే వందలాది మంది అనర్హులు బయటపడే అవకాశం ఉంది. అయితే కేవలము ప్రస్తుతం అయితే ఈ యొక్క అధికారులు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో పెన్షన్ తీసుకుంటున్నారో వారి విషయంలోనే ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. ఇక సాధారణ పెన్షన్లు తీసుకునేటువంటి వారి విషయంలో కూడా విచారణ చేస్తే పెద్ద ఎత్తున అయితే అనర్హులను గుర్తించే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇల్లంతకుంట మండలము 41 మంది అనర్హులు నెలకు 1.64 లక్షలకు పైగా లబ్ధి పొందారు. 5 ఏళ్లలో దాదాపుగా కోటి పైగానే ప్రజాధనం అయితే వృధా అయ్యింది. అయితే గతంలో వైద్య విధాన పరిషత్తులో పరిధిలో సదరం శిబిరాలు నిర్వహించినప్పుడు కొందరు డబ్బులకు ఆశపడి అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారు. కొందరి ధ్రువపత్రాలను పరిశీలించిన విచారణ అధికారులు ఓ డాక్టర్ను సైతం విధుల్లో నుంచి తొలగించడం అయితే జరిగింది. అయితే గతంలో సదరం క్యాంపు ఏదైతే ఉందో ఆ సదరం క్యాంపుల్లో ఎవరైతే ఈ యొక్క వైద్య పరీక్షలు చేసేటువంటి డాక్టర్లు ఉన్నారో వారు డబ్బులకు ఆశపడి వారికి హ్యాండిక్యాప్డ్ అంటే ఎటువంటి వైకల్యం లేకున్నా కూడా వైకల్యం ఉన్నట్లుగా ధ్రువపత్రాలు, నకిలీ ధ్రువపత్రాలను ఇచ్చి వారికైతే ఈ యొక్క పెన్షన్ రావడానికి మూల కారకులైనటువంటి వారిని కొంతమందిని అయితే వారు వైద్య వృత్తి నుంచి అయితే తొలగించినట్లుగా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క మండలం, ఈ యొక్క జిల్లాలోని ఒక మండలంలోనే ఇంత మంది అనర్హులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెంతమంది అనర్హులు ఉండాలి? ఈ కేవలం ఈ యొక్క ఫిజికల్ హ్యాండిక్యాపుల్లోనే ఇంతమంది ఉంటే సాధారణ పెన్షన్ తీసుకునేటువంటి వారిలో ఇంకెంతమంది ఉండాలి? మొత్తంగా ప్రజాధనాన్ని అడ్డగోలుగా ఎవరైతే పెన్షన్ రూపంలో తీసుకుంటున్న వారిపైననైతే రాష్ట్ర ప్రభుత్వం ముక్కుపాదం మోపడానికైతే వెనుకాడడం లేదు. ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే పెన్షన్ రావాలి అని రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది ఈ నెల నుంచెల్లే ఖచ్చితంగా అమలు కావాలి. ఎవరైతే అనర్హులుగా గుర్తించబడ్డారో వారి యొక్క పెన్షన్ తక్షణమే తొలగించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరోవైపు అర్హులైన పింఛన్లు రాని వారు ఎప్పుడు వస్తుందోనని ఎదురు చూస్తున్నారు. ఉపాధి హామీ పథకం లాగానే సామాజిక పెన్షన్ తనిఖీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వము పరిశీలిస్తుంది. ఇలా చేస్తే అక్రమ పింఛన్దారులను గుర్తించి ప్రజాధనం కాపాడుకోవచ్చు అని చెప్పేసి మన ప్రభుత్వం యొక్క ఉద్దేశము. వాస్తవానికి ఒక పక్క అనర్హులు పింఛన్లు తీసుకుంటూ అర్హులైనటువంటి వారికి పింఛన్ అందక ఇబ్బంది పడుతున్నారు. అయితే చాలా మేరకు అనర్హులు పింఛన్లు తీసుకుంటూ ఉన్న అర్హులకు మాత్రం పింఛన్ రాకపోవడం పైన రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్నటువంటి పింఛన్దారులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఇలా ఎంతో మంది అయితే పింఛన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారికి పింఛన్ రాకపోగా అనర్హులకు పింఛన్ రావడం పైన అయితే వారు అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్దారుల అక్రమాలకైతే అడ్డుకట్ట వేసినట్లుగానైతే అనిపిస్తుంది వీరు తీసుకున్నటువంటి నిర్ణయము. అయితే ఈ యొక్క జిల్లాలోనే, ఈ యొక్క మండలంలోనే ఎందుకు ఈ యొక్క తనిఖీలు జరిగినాయంటే, ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వారైతే ఫిర్యాదు చేయడంతో వారైతే నిజమా కాదా అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీ గ్రామంలో, మీ మండలంలో ఎవరైనా అనర్హులుగా ఉండి పింఛన్ పొందుతున్నట్లయితే మీరు స్వచ్ఛందంగా ఫిర్యాదు చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎక్కడ అంటే మండల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ కానీ లేకుంటే కలెక్టర్ ఆఫీసులో కానీ మీరు ఫిర్యాదు చేసినట్లయితే తప్పకుండా వారిపైన అయితే చర్యలు తీసుకొని నిజమా కాదా అని ధృవీకరణ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి స్వచ్ఛందంగా ఎవరైనా అనర్హులుగా ఉన్నట్లయితే మీరు ఫిర్యాదు చేసి అవసరమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు రావాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు ఎక్కడ ఫిర్యాదు చేయాలి, ఏంది అని చెప్పేసి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంపీడీఓ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ ఫిర్యాదు చేసినట్లయితే మీ యొక్క ఫిర్యాదు పైన అయితే తప్పకుండా యాక్షన్ అయితే తీసుకుంటారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి కూడా మీరు పింఛన్లు శాంక్షన్ చేసేటప్పుడు క్షేత్రస్థాయిలో కింది స్థాయిలోకి వెళ్ళి వీరు నిజమైనటువంటి అర్హులేనా కాదా అని కింది స్థాయి నుంచి పరిశీలన చేసిన తర్వాతకే ఈ యొక్క పింఛన్లు మంజూరు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పింఛన్దారులు అయితే అభిప్రాయపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ ప్రజాధనం వృధా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా కింది స్థాయి నుంచి వెళ్ళి విచారణ జరిపి తర్వాతకే పింఛన్లు మంజూరు చేస్తే ప్రజాధనము వృధా కాకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విధంగా ఆలోచించి నెక్స్ట్ ఏవైతే పింఛన్లు మంజూరు విషయంలోనైతే ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే చాలామంది కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనర్హులను వెంటనే తొలగించాలి. తొలగించి నిజమైన అర్హులకు మాత్రమే పింఛన్లు అందితే ఇది పింఛన్ పొందడం అనేటువంటిది వారి సామాజిక బాధ్యత కాబట్టి ఖచ్చితంగా అర్హులకైతే పింఛన్ మంజూరు చేయాలని చెప్పేసి నేనైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.